Hello, hi, welcome to In My Kitchen official. Please please కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకే, ఛానల్లోకి వచ్చేద్దాం. ఏంటి అని చూస్తున్నారా, ఏం చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇది చాక్లెట్ టీ అనమాట, అరమో చాయిస్ అనమాట. ఇవన్నీ కేరళవి, చాలా ప్యూర్ అంట. యాక్చువల్లీ ఏంటంటే మా మరిది గారు కేరళ వెళ్ళారు ఆఫీస్ పర్పస్ మీద. వెళ్తే ఇవన్నీ తీసుకొచ్చారనమాట. కేరళ స్పైసెస్ అంట. అక్కడ చాలా ఏంటంటే న్యాచురల్గా దొరికే ప్రోడక్ట్స్ అనమాట ఇవన్నీ. ఇది చూస్తున్నారా, యాక్చువల్లీ ఏంటంటే ఇది బిర్యానీ స్టోన్ ఫ్లవర్ అంటారు కదండి, అది స్టోన్ ఫ్లవర్ మనకి ఇక్కడ మనకి తెలంగాణలో ఆంధ్రాలో కూడా దొరికినట్టే ఉంది. కానీ కాకపోతే ఏంటంటే ఇది ఓపెన్ చేస్తే ఆ స్మెల్ అనేది చాలా న్యాచురల్గా ఉందన్నమాట. మనకు ఒక్కటేసుకున్న అలా మనకు కొంచెం కల్తీ అట్లా రాకుండా అక్కడ కేరళలో మొత్తం ఇలా స్పైసెస్ మొత్తం మంచిగా ఫ్రెష్గా న్యాచురల్గా దొరుకుతాయంట అండి. అందుకని ఇలా తీసుకొచ్చారు. అయితే ఇంకా ఇవై ఇవి వచ్చేసేసి మనకు తెలుసు కదా, ఇంకా బిర్యానీలో వేసే మసాలాలు అనమాట. స్టార్ ఫ్లవర్, స్టార్ స్టోన్ ఫ్లవర్స్, అలాగే చాక్లెట్ టీ, అలాగే దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్క కూడా యాక్చువల్లీ ఏంటంటే నీట్గా మంచి స్వీట్నెస్ అండ్ కొంచెం డిఫరెంట్గా చాలా బాగుందండి న్యాచురల్గా అయితే. దీని ఫ్లేవర్స్ ఇంకొంచెం స్మెల్లింగ్ అనేది స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట మనం ఇక్కడ తీసుకున్న దానికన్నా కూడా. ఇది వచ్చేసేసి నార్మల్గా టీ పౌడర్ అంట. అక్కడ ఓన్లీ తేయాకులు ఉంటాయి కదా, వాటితోని ప్యూర్గా రెడీ చేసిన టీ పౌడర్ అనమాట. ఇవి కూడా తీసుకొచ్చారనమాట. అన్ని రెండు రెండు ప్యాకెట్స్ తీసుకొచ్చారు. మాకు ఒక సెట్ అండ్ వాళ్ళకు ఒక సెట్ లాగా. ఇంకా మా చెల్లి వచ్చేసేసి అక్క తీసుకెళ్దు రా అని చెప్తే ఇంకా మా చిన్నోడు మా దవనిత్ పెద్ద మమ్మీ రా వచ్చేసేయి అని చెప్పేసి పిలిచాడనమాట. ఇంకా మా వాడు పిలిచేసరికి ఏంట్రా అని వెళ్ళాను. ఇంకా ఇది వచ్చేసేసి దీంట్లో డిఫరెంట్గా బిర్యానీ ఆకు ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇది ఒకటి ఏంటో డిఫరెంట్గా కనిపించిందండి మనకైతే. ఇలా పైన షెల్లుతో అయితే ఏం రావు కదా, అక్కడ న్యాచురల్ కాబట్టి కేరళలో ఇలా దొరికిందనమాట. ఇది నాకు కొంచెం డిఫరెంట్ అనిపించి ఇది ఏంటా అనేసి చూశాను. మీరేమైనా అబ్జర్వ్ చేశారా ఇదేంటో తెలుసా? అయితే చూద్దామని చెప్పేసి ఇది నాకు ఇంకా అర్థం కాలేదు. ఇలా ప్రెస్ చేయగానే కూడా అది పగలలేదనమాట. ఇంకా సర్లే అనేసి దంచే తీసుకొచ్చి ఇలా పగలగొట్టేశాననమాట. మొత్తానికి లాస్ట్కి ఇలా షెల్ రెండుగా ఓపెన్ అయిపోయింది. దాంట్లో నుంచి చూసారా ఇలా ఒక కాయ వచ్చేసింది. ఇదేంటంటే కరక్కాయ లాగా ఉంది, అయినా నేను ఇంకా దీన్ని గుర్తుపట్టట్లేదనమాట. సరే కొంచెం న్యాచురల్గా ఉంది, బాగుంది, సర్లే దీన్ని కూడా పలుగు పగలగొట్టేసి చూద్దాం ఎలా ఉంటుందో అనేసి ఇంకా ట్రై చేద్దాం అని అనుకున్నాను. డిఫరెంట్గా ఉందండి. నేనైతే ఇది మొత్తం షెల్తో పాటు చూడడం ఇదే ఫస్ట్ టైం. బాగున్నాయి కేరళ స్పైసెస్ మాత్రం. ఇంకా మా చిన్నోడైతే ఇది పెద్ద మమ్మీ నువ్వు తీసుకెళ్తావా, నాకు బిర్యానీ చేసి పెట్టు అనేసి ఇలా నేను కూడా చూస్తా నేను కూడా చూస్తా అని ఇలా కెమెరాలోకి వచ్చేసి తను చెయ్యి పెట్టాడనమాట. అదిగో నాకు కూడా ఇచ్చేసే, పోనీలే నువ్వే తీసేసుకో, నాకు బిర్యానీ చేసి పెట్టు పెద్ద మమ్మీ అని అడిగాడు మా వాడు. ఇంకా మళ్ళీ నా చేతుల్నే పెట్టేశాడు ఇలా. ఇంకా ఇదైతే ఫైనల్లీ ఇలా పగలగొట్టేశాను. ఇలా పగలగొట్టేసేసేసరికి దీంట్లో చూసారా, అదేనండి మనం పాన్లో వేసుకుంటాం కదా వక్కలు అంటారు కదా, ఆ వక్కనే అనమాట ఇది. ఇలా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు తెలియదు యాక్చువల్లీ. థ్రిల్లింగ్గా ఉంది, చాలా బాగుంది.
ఇలా అయితే వచ్చేసిందండి. మళ్ళీ మా వాడు ఇదేదో తినేదేమో, నాకు నాకు ఇవ్వు పెద్ద మమ్మీ అనేసి తీసేసుకున్నాడు. వద్దు వద్దు అని చెప్పి నేను తీసుకున్నాను. తర్వాత ఇంకా స్పెషల్ స్పెషల్లీ ఏంటంటే పాతి ముక్కం అనమాట. దీన్ని నేమ్ అనేసి దీని నేమ్ వచ్చేసేసి పాతి ముక్కం అంటారు. పాతి ముక్కం అంటారు. అవును, ఇది కేరళ స్పెషల్ అన్నమాట చాలా. దీన్ని ఇంకొకటి ఇది యాక్చువల్లీ ఏంటంటే చూసారా, ఇది రెడ్ కలర్లో ఉంది. ఇది సాపాన్ వుడ్ అంటారనమాట. దీన్ని సాపాన్ వుడ్ అని ఉంటుంది. ఇది కేజీ వచ్చేసి మనకి four hundred and four fifty to five hundred K G పడుతుందండి. ఇది సాపాన్ వుడ్ అంటారు. అంటే సాపాన్ మొక్క నుండి, చిన్న మొక్క నుండి ఇలా వుడ్ తీసుకొస్తారనమాట. ఇది మనము యాక్చువల్లీ ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాము. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ తీసేసుకొని దీనికి హాఫ్ లీటర్ నేను వాటర్ అనేది హీట్ చేసేసుకున్నాను. మనమైతే మనం డికాషన్ ఎలా హీట్ చేస్తామో అలా హీట్ చేస్తే సరిపోతుందనమాట. ఇక్కడ వచ్చేసేసి నేను హాఫ్ లీటర్ వాటర్ తీసేసుకొని దీంట్లోకి జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ బంచెస్ వేసేసుకుంటే సరిపోతుంది. ఆ వుడ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నాను అనమాట. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూసే ఉంటేనైతే కార్పొరేటర్ దగ్గర వచ్చే చెత్త, అదే చెక్క పొట్టు ఉంటుంది కదా, చెక్క పొట్టు, ఆ చెక్క పొట్టు తీసుకొచ్చి ఇదేదో వుడ్డు అని చెప్తుంది, మేము పిచ్చి వాళ్ళమా అనుకుంటారు. కాదండి, లేదండి, ఇది కేరళ స్పెషల్ అనమాట. మనం తెలంగాణలో, ఆంధ్రాలో చుట్టాలు వచ్చినా బంధువులు వచ్చినా కానీ మనం ఎలా కాఫీ టీ పెట్టిస్తామో వాళ్ళు అక్కడ వచ్చేసేసి ఇలా సాప్ and food wood sap and వుడ్తో ఇలా టీ లాగా పెట్టేసి ఇస్తారనమాట. ఇది చాలా హెల్దీ అనమాట. రియల్గా రియల్ హెల్దీ అనమాట. నేను ఫస్ట్ టైమే చేస్తున్నా కానీ నేను విన్నాననమాట. ఇంకా ఇది మనకి కావాలంటే అమెజాన్లో కూడా దొరుకుతుందండి. డైరెక్ట్గా మనకు వచ్చేసి చెప్పాను కదా ఇందాక ఫైవ్ హండ్రెడ్ కేజీ లాగా అట్లా ఇస్తారు. ఇది జస్ట్ కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ నేను ఇది చేస్తూ ఉంటే ఆ ఒక ఫీలింగ్ వచ్చేసింది అనమాట. చాలా హ్యాపీనెస్ వచ్చింది. దాని కలర్ చూసేసి నేను పడిపోయాను దానికి, అసలు అంత బాగుంది. లైట్ అందులో వేయగానే కొంచెం బాయిల్ అంటే వాటర్ కొంచెం వేడవగానే కొంచెం పింక్ షేడ్ వచ్చేసింది. తర్వాత ఇంకా హీట్ అవుతున్న కొద్దీ అది బా బాయిల్ అవుతున్న కొద్దీ మరుగుతా ఉన్న కొద్దీ అది pink shade pink shade pink shade వచ్చేసేసి రెడ్ కలర్లోకి వచ్చేసింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. చూసారా అసలు ఎంత బాగుంది, చూస్తుంటేనైతే వావ్, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేస్తానా, ఇది ఫస్ట్ టైం అనేసి థ్రిల్లింగ్గా కొంచెం ఒక హ్యాపీనెస్గా అనిపించింది. నేను కూడా నా ఛానల్లో ఇది చూపించడం అనేది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది తీసేసుకుందాం, గ్లాసెస్లో పోసేసుకుందాం, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామా. ఇప్పుడైతే నేను ఒక రెండు గ్లాసెస్ తీసేసుకున్నాను. కలర్ చూడండి, ఆహా అద్భుత, అసలు చాలా బాగుంది. టెంప్ట్ అయిపోతున్నాం కదా ఈ కలర్కి మాత్రం, అసలు సూపర్ అంటే సూపర్ అండి యాక్చువల్లీ. అయితే ఇది దీని దీని ప్రయోజనాలు కూడా ఉన్నాయంటండి. ఇదేంటంటే టీ కాఫీలు తాగి చాలా అలవాటు ఉన్న వాళ్ళు మేము బంద్ చేయాలి అని అనుకునే వాళ్ళకి దీనిలో కాఫీలో ఉన్న కేపిన్ అని, టీలో ఉన్న టీ అనేది ఔషధాల గుణాలు కూడా అది తగ్గించే గుణాలు ఉంటాయంటే ఇది సైడ్ ఎఫెక్ట్స్ మనకు బాడీలో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే కూడా ఇది తీసేస్తుందంటే ఇది ఔషధ గుణాలున్న స- సాప్ అండ్ వుడ్ అంటారు. ఆహ్, ఇది కేరళ రెడ్ వాటర్ అని కూడా పిలుస్తారనమాట. దీన్ని మనం ఇలా గ్లాస్‌లో పోసేసుకొని మంచి ఎర్లీ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ పడిగడుపున ఈ వాటర్ అనేది సేవించాలనమాట. సేవిస్తే మనకి చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే కా- కాఫీలు, టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు కూడా తొందరలో మర్చిపోతామనమాట. అంత బావుంటుంది. ఇదైతే చాలా అంటే చాలా యాక్చువల్లీ ఏంటంటే మనకు పులిపీర్లు, మొఖం మీద మొటిమలు అట్లా వస్తాయి గదా అండి. అవి కూడా తగ్గిస్తదంట ఇది. ఇంకొకటి ఏంటంటే వర్షాకాలంలో వచ్చేసేసి మనం ఇది డ్రింక్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు బాడీలో మంచి అరోమా అహా! బాడీలో మంచి ఏంటంటే హీట్‌ని కల్పిస్తది. అంటే వర్షాకాలంలో జలుబులకు గానీ, కోల్డ్‌కి గానీ మంచి ఔషధంలాగా పనిచేస్తదంట. యాక్చువల్లీ ఇంకొకటి ఏంటంటే ఆహ్, మనకి ఎండాకాలంలో కూడా చలవనిస్తుందంట. మీకు నచ్చిందా ఇది? ప్లీజ్ అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వండి.